హాయ్ అండి, ఈరోజు పప్పు చేస్తున్నానండి. సరే వట్టి పప్పు ఎందుకనేసి ఆకుకూర వేసి చేద్దాం అనుకున్నాను. మన ఇంటి దగ్గర ఒకటి చెంచలాకు చెట్టు ఉందండి, చాలా పెద్దగా ఉంటుంది అది. సరే ఆ ఆకంతా తెంపేసుకుని పప్పులో వేద్దాం అనుకున్నాను. ఏమండి, మన ఊర్లల్లో పల్లెటూర్లల్లో గట్ల మీద ఈ చెంచలాకు, బొడ్డుబాయిలాకు అంటారు, అది పొన్నగంటాకు అసలు ఎంత ఎక్కువగా ఉంటుందండి, ఎంత బాగుంటాయి అవన్నీ ఫ్రై చేసుకొని పప్పులో వేసుకొని తింటే. టౌన్లలో మనకి అన్నీ కరువేనండి. ఇక్కడ ఆకుకూరలన్నీ కొనాలండి. కందిపప్పు ముందే కడిగి పెట్టేశాను. ఈ ఆకు కూడా శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఒకటి పాలకూర చెట్టు ఉంటే అది కూడా, దానికి కూడా నాలుగు ఆకులు ఉన్నాయండి. అవి కూడా శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను కుక్కర్లో. ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటా, కొంచెం చింతపండు కూడా వేసేసుకునేసి కొంచెం కారం కూడా వేసుకోవాలండి. అచ్చం పచ్చిమిర్చి కాకుండా కారం కూడా వేసుకుంటే మంచి రుచి వస్తుంది పప్పుకి. ఈ ఆకుకూర పప్పుకి కారం వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసేసుకోవాలి కొంచెము. వేసేసుకునేసి నీళ్ళు పోసేసి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేస్తానండి నేను. ఎందుకంటే బాగా ఆకు కానీ పప్పు అంతా బాగా మెత్తగా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. ఆకుకూరలు వారానికి ఒక నాలుగైదు సార్లన్నా తినాలండి. రోజు తిన్నా కానీ పర్వాలేదు. ఆకుకూరలు తింటే ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అందులో ఇట్లాంటి ఆకుకూరలు అయితే ఇంకా బాగుంటుంది. పొన్నగంటాకు కూడా అంతేనండి, చాలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందండి. అదిగోండి ఉడికిందండి పప్పు, చూడండి. ఇప్పుడు దాన్ని మనము పప్పు గుత్తి తీసుకునేసి బాగా మెత్తగా వెనుపుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసేసుకునేసి బాగా మెత్తగా ఎనిపేసుకోవాలండి. మనము ఐదు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నాం కదా, చూడండి చాలా మెత్తగా అయింది. బాగా పప్పు గుత్తితో అలా అనగానే మెదిగిపోతుంది. ఇదిగోండి నేను ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకునేసి మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసుకునేసి అలాగా మొత్తం ఎనిపేసుకుంటున్నానండి. నేను ఒక చేత్తో వీడియో తీసుకుంటా ఒక చేత్తోటి చేస్తున్నానండి. కొంచెం ఒకలాగా రావచ్చు, ఏమి అనుకోవద్దండి. అట్లా మెత్తగా ఎనిపేసుకునేసి ఇప్పుడు తాలింపుకి అదిగోండి ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయి మూడు పక్కన పెట్టేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు పక్కన పెట్టేసుకునేసి ఇప్పుడు స్టవ్ అంటించుకొనేసి కళాయి పెట్టేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకునేసి ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకునేసి అది వేగిన తర్వాత ఇంకా ఎల్లిపాయలు, ఉల్లిపాయ రెండు వేసేసుకునేసి బాగా వేపుకోవాలండి. ఎప్పుడైనా నేను చెప్తానండి, తాలింపు మాత్రం బాగా ఏగితేనే రుచి ఉంటుంది ఏదైనా కానీ. తాలింపు వేయకుండా పచ్చి పచ్చిగా వేసుకుంటే మాత్రం బాగా అనిపించదండి. వెల్లుల్లి కూడా వేసేసుకున్నాను. అది వేగిన తర్వాత ఉల్లిపాయ కూడా వేసేసుకునేసి ఎర్రగా ఏగనిచ్చేసి పప్పు వేసుకోవాలి. నేను ఒక వారం రోజుల నుంచి వీడియోస్ సరిగ్గా పెట్టట్లేదండి, అసలు చేయట్లేదు. ఏదైనా వేస్తే ముగ్గు వేసేటప్పుడు అట్లాంటివి మాత్రమే పెడుతున్నాను. నాకు వీడియో తీసేదానికి ఎవరు లేరు, అందుకోసమని పెట్టట్లేదండి. మీరేం అనుకోవద్దండి అవి సరిగ్గా లేవు అనేసి. ఇప్పుడు ఇవాళ చేస్తున్నానండి వంట చేసేటప్పుడు. ఇప్పుడు కూడా నేను ఒక చేతితోటి చేస్తున్నాను. చూడండి, వేగింది కదా తాలింపు. ఇప్పుడు మనము పప్పు వేసేసుకుందాము. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆకుకూర పప్పు చాలా చాలా బాగుంటుందండి. ఈ ఆకుకూర దొరికితే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్.